Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి మైసూర్ బజ్జీ. నేను చేసే మైసూర్ బజ్జీ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అండి. మరి మీరు కూడా ఎలా ఉందో చూసి చెప్పండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు కొంచెం పుల్లగా ఉన్న పెరుగును తీసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు పంచదార వేయండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. పంచదార వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇలా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఒక టూ మినిట్స్ పాటు అయినా బీట్ చేసుకోవాలి. ఇలా స్మూత్ టెక్చర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసి మళ్ళీ ఒక నిమిషం పాటు చక్కగా బీట్ చేయండి. చూడండి, ఇలా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిన తర్వాతనే దీంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, మరొక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు పెరుగుకు రెండు కప్పుల పిండిని తీసుకోవాలి. అయితే టోటల్గా హోటల్ స్టైల్లో రావాలంటే పూర్తిగా మైదా పిండిని తీసుకోండి. మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. అప్పుడప్పుడు కొంచెం మైదా పిండి తింటే పర్వాలేదు కదా, అందుకే ఒక కప్పు వేశాను. మైదా పిండి గోధుమ పిండి వేసిన తర్వాత పెరుగులో కలిసేలా చక్కగా కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా స్మూత్ టెక్చర్ వచ్చేలా ప్రిపేర్ చేయాలి. అయితే ఇక్కడ వాటర్ కూడా నేను జస్ట్ ఒక పావు కప్పు మాత్రమే తీసుకున్నానండి. అదే కప్పుతోటి ఒక కప్పు తీసుకోండి. ఎన్ని పడతాయో అన్ని చూసుకుంటూ యాడ్ చేసుకొని ఈ టెక్చర్ అంటే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు పిండిని ప్రిపేర్ చేయాలి. మరీ పల్చగా ఉండద్దు, అలానే మరీ గట్టిగా ఉండకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను తీసుకున్న వాటర్లో జస్ట్ పావు కప్పు మాత్రమే పట్టింది. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వండి. మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది. ఈలోపు మనం పల్లి చట్నీ కోసం మిక్సీ జార్లో వేయించిన ఒక కప్పు పల్లీలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, నూనెలో వేయించుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేయండి. తర్వాత దీంట్లోకి సరిపడనన్ని వాటర్ను వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయండి. కొంతమందికి మైసూర్ బజ్జీకి గట్టి చట్నీ ఇష్టపడతారు. మా ఇంట్లో వాళ్ళు ఇలా పల్చటి చట్నీ ఇష్టపడతారు. మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోండి. ఇలా సన్నగా స్మూత్గా గ్రైండ్ చేసిన తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. మనం రెగ్యులర్గా తాలింపు ఎలా పెడతామో అలా పెట్టేసి తాలింపును కలిపేసేయండి. అంతేనండి, మా ఇంట్లో నేను రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ. ఈ చట్నీ చాలా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా సింపుల్గా ఇలా ఈజీగా ట్రై చేసి పెట్టండి. చట్నీ రెడీ అయింది కదా, ఇప్పుడు మైసూర్ బజ్జీ వేసుకుందాం. ఈలోపు ఒక ఫైవ్ మినిట్స్ పిండి కూడా నానిపోతుంది. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఇలా చక్కగా బీట్ చేయండి. తర్వాత చేతును నీళ్ళల్లో డిప్ చేస్తూ ఇలా మైసూర్ బజ్జీలాగా వేడివేడి నూనెలో వేసుకోవాలి. నూనె చాలా వేడెక్కిన తర్వాతనే ఇందులో పట్టినన్ని మాత్రమే వేసి ఇప్పుడు మంటను వెంటనే మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత బజ్జీలను తీసేసేయండి.
ఇవి మరీ రౌండ్గా పర్ఫెక్ట్గా హోటల్లో వచ్చినట్టు రావాలని ఏమీ లేదండి. మనకి ఎలా వస్తే అలా వేసుకొని తినేయడమే. చూసారు కదా, బజ్జీలు చక్కగా పొంగితే సరిపోతుంది కానీ గుండ్రంగా చూడడానికి అందంగా అలా ఉండాల్సిన అవసరం ఏం లేదు కదా. మీకు ఎలా వస్తే అలా చేసేసుకోండి. చూడండి, ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత తీసేసి ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీతో టేస్ట్ చేయండి. దీనికి పల్లి చట్నీతో పాటు అల్లం చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో అల్లం చట్నీ రెసిపీ కూడా నేను వీడియో పెట్టాను. చూ చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. బజ్జీలు చల్లగైనాక తింటే అంత బాగుండదు కాబట్టి వేడివేడిగా తింటేనే పైన క్రిస్పీగా లోపల గుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ వీడియోని చూసి ఈ సండే ట్రై చేయండి.